S8 news కు స్వాగతం. చంద్రవెల్లి సోమేశ్వర ఆలయ గౌరవ అధ్యక్షుడు కుమ్మర లక్ష్మణ్, శ్రీరామ తీర్థ క్షేత్ర ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ, రేపు అయోధ్యలో జరగబోయే రామ్లాల్ రామ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ప్రధానమంత్రి మోడీ నాయకత్వంలో జరగడం ఎంతో ఆనందమని, మనకు మాతృభూమిగా పిలువబడే అయోధ్యలో రాముడి విగ్రహం ప్రతిష్ఠించడం మన దేశానికి ఎంతో శుభసూచకమని కుమ్మరి లక్ష్మణ్ అన్నారు. అన్ని దేశాల్లో అన్ని మతాలకు కూడా మాతృభూమి ఉంది, జెరూసలేం ఉంది, అదేవిధంగా మక్కా ఉంది. మన భారతదేశంలో చెప్పుకోవడానికి మనకు లేదని, అది మన దౌర్భాగ్యమని కుమ్మరి లక్ష్మణ్ అన్నారు. మన రాముడి కార్యక్రమం మోడీ గారి నాయకత్వంలో నిర్వహించుకున్నాం. అఖండ భారతావని ప్రపంచ దేశాలు కూడా హర్షిస్తున్నాయని అన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు భారతదేశంలోనే కాకుండా ప్రపంచ నలుమూలల్లో కూడా శ్రీరామనామం మారుమోగుతున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఇది ఏదైతే ఈ దేశంలో పట్ల సనాతన ధర్మం ఏదైతే ఉందో, గతంలో ప్రపంచమంతా కూడా వసుధైక కుటుంబం అనేటువంటి భావనతోని ఒకే చక్రవర్తి పరిపాలన ఉన్నటువంటి రోజులవి. అటువంటి సనాతన ధర్మాన్ని ధ్వంసం చేయడానికి అనేక మంది విదేశీ పాలకులు ఎంతోమంది వచ్చినప్పటికి కూడా కొంతవరకు మాత్రమే నష్టపరిచినాడు కానీ ధర్మాన్ని తీసివేయలేకపోయినారు. సంస్కృతిని ఏమాత్రం కూడా వాళ్ళు దెబ్బతీయలేకపోయినారు. ఇప్పుడిప్పుడే హిందువులు కళ్ళు తెరిచి మేమంతా కూడా ఈ దేశ పౌరులము, ఇక్కడ పుట్టిన వాళ్ళము, మాలో ఇక్కడి రక్తం ప్రవహిస్తుంది అన్న ఉద్దేశంతో అందరం ఏకమవడం మొదలవుతుంది. ఆ రాముడి దయ వల్ల అందరూ కూడా ఈ దేశం నాది, ఈ దేశాన్ని మేము రక్షించుకుంటామనే దిశలో ప్రయాణం చేస్తున్నందుకు అందరూ ఆరోగ్యంగా ఉండాలని, అందరూ కూడా ఆ రాముని కృపకు పాత్రులు కావాలని కోరుకుంటూ జై శ్రీరామ్. జై
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరమైన విషయం. రేపు అయోధ్య లోపల రామ్లల్లా రామ విగ్రహాన్ని ప్రతిష్ఠించిన సందర్భంగా గౌరవనీయులు ప్రధాని మోడీ గారి నాయకత్వంలో మనకు మాతృభూమిగా పిలువబడే రాముని అయోధ్యలో మరి ఆ యొక్క రాముని విగ్రహం ప్రతిష్ఠించడం చాలా శుభ సంతోషకం. మరి అన్ని దేశాల్లో అన్ని మతాలకు కూడా మాతృభూమి ఉంది, జెరూసలేం ఉంది, అదేవిధంగా మక్కా ఉంది. మనకు భారతదేశంలో హిందువులకు మాత్రం ఇప్పటివరకు లేదు. అది దౌర్భాగ్యం. దాన్ని మోడీ గారి నాయకత్వం లోపల ఆ కార్యక్రమం కూడా నిర్వహించుకున్నాం. అఖండ భారతావని ప్రపంచ దేశాలు కూడా హర్షిస్తున్నాయి. ఇది కులాలకు మతాలకు సంబంధించింది కాదు, భారతీయులకు అందరికీ సంబంధించిన. ఎవరో కుహానా రాజకీయ నాయకులు కొందరు బాయ్కాట్ చేస్తున్నారు. అసలు వాళ్ళనే బాయ్కాట్ చేసే పరిస్థితి అలా దేశం ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి మేము అప్పుడు 92లో జరిగిన కరసేవ కార్యక్రమంలో బెల్లంపల్లి నుంచి పెద్దలు రాయలింగన్న గారి నాయకత్వంలో పెద్దలు స్వర్గీయులు పెద్దపల్లి గట్టయ్య గారు, మేము, అదేవిధంగా వంగల రాజారాం గారు, జ్యోతి సిస్టర్ గారు, తర్వాత ఒక 20-30 మంది మేము వెళ్ళడం జరిగింది.
రాజారాం గారు, జ్యోతి
అయితే మాకంటే ముందు 15 రోజుల క్రితమే వీళ్ళు అయోధ్య చేరుకోవడం వల్ల ఆ కార్యక్రమంలో పాల్గొనే భాగ్యం వాళ్ళకి కలిగింది. మేము డిసెంబర్ 3 తారీఖు వెళ్తే 4 తారీఖు రోజు మమ్మల్ని నాగ్పూర్ లోపల అరెస్ట్ చేసి చండీగఢ్లోని బెల్లంగఢ్ లోపల అక్కడ మన చెరసాలలో ఉంచడం జరిగింది. తర్వాత మమ్మల్ని 6 తారీఖు వదిలిపెడితే మేము కనీసం చూద్దామన్న ఉద్దేశంతో పోతే మళ్ళా బొంబాయి గేట్ దగ్గర మన న్యూఢిల్లీలో బాంబే గేట్ దగ్గర, ఇండియా గేట్ దగ్గర న్యూఢిల్లీలో మమ్మల్ని అరెస్ట్ చేసి కరోల్ బాగ్లోని సత్యనారాయణ స్వామి టెంపుల్లో నిర్బంధించడం జరిగింది. అప్పుడున్న ప్రభుత్వాలు మొత్తానికి ఎట్టకేలకు అప్పుడు చిరకాల వాంఛ ఎందరో అమరులైన కరసేవకులు, ఎందరో మునులు, స్వాములు త్యాగాల ఫలితంగా ఇలా ఫలిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా దీనిలో పాల్గొని భాగస్వామ్యం కావాలని చెప్పి కోరుతున్నాం. జై శ్రీరామ్.
తీర్థక్షేత్ర ట్రస్ట్ వారి పిలుపు మేరకు భారతదేశంలోని ప్రతి దేవాలయంలో స్వచ్ఛ తీర్థ పరిశుభ్రత అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా బెల్లంపల్లి శ్రీరామతీర్థ క్షేత్ర ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో బెల్లంపల్లి పట్టణంలోని ప్రముఖ దేవాలయం శ్రీ కోదండ రామాలయంలో ఈరోజు ఈ గుడి యొక్క పరిసర ప్రాంతాన్ని శుభ్రం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి బెల్లంపల్లి పట్టణంలోని అన్ని బస్తీల నుండి హిందూ సోదర సోదరిమణులు ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా 22వ తేదీ నా జరుగుతున్నటువంటి అయోధ్యలో రామ్ లల్లా ప్రాణ్ ప్రతిష్ఠ కార్యక్రమం శుభ సందర్భంగా ఇక్కడి కోదండ రామాలయంలో కూడా రేపు హిందూ సాంప్రదాయం ప్రకారం 12 గంటల ప్రాంతంలో ఉదయం హిందూ సాంప్రదాయం ప్రకారం ఇక్కడ కూడా హవన్ ప్రోగ్రాం నడుస్తుంది. దీనికి బెల్లంపల్లి పట్టణంలోని ప్రతి హిందూ సోదర సోదరిమణులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మనవి చేస్తున్నాను. అదేవిధంగా శ్రీరామతీర్థ క్షేత్ర ట్రస్ట్ బెల్లంపల్లి వారి ఆధ్వర్యంలో సాయంత్రం 5 గంటలకు కోదండ రామాలయం నుండి బెల్లంపల్లి పట్టణంలోని పురవీధులలో శోభాయాత్ర కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని కూడా అందరూ విచ్చేసి శ్రీరాముని యొక్క సేవకు అంకితమై హిందూ సంప్రదాయాన్ని కాపాడాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని మనవి చేస్తున్నాం. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులాల వారు కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక ధర్మం హిందూ ధర్మం, సనాతన ధర్మాన్ని పురస్కరించుకొని అన్ని మతాలకు కూడా అతీతంగా ఈ కార్యక్రమానికి హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, జైనులు, పార్సీలు అందరి కార్యక్రమాన్ని పాల్గొని రామ్లల్లా యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఎందుకంటే సుమారుగా 500 సంవత్సరాల నుండి హిందువులు పోరాటం చేస్తున్నటువంటి యొక్క ఈ ధర్మయుద్ధం అన్నమాట. భారతదేశం లోపల అయోధ్యలో ఆ రోజు బాబర్ హిందూ అయోధ్య శ్రీరాముని దేవాలయాన్ని కూలగొట్టి అక్కడ బాబ్రీ మసీద్ని కట్టడం జరిగిందన్నమాట. అది హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసింది. ఆనాటి నుండి నేటి వరకు కూడా ఎన్నో రకాల పోరాటాలు చేస్తూ న్యాయపరంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు 2020లో మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు దీనికి ఒక పునాది వేయడం జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి హిందూ యొక్క భాగస్వామ్యంతో ఈ యొక్క దేవాలయాన్ని పునర్నిర్మించడం జరిగిందన్నమాట. ఇది ఏ ఒక్క రాజకీయ పార్టీ సొంతం కాదు, ఈ హిందువుల యొక్క హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి మర్యాద పురుషోత్తం రామచంద్రుని యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం కాబట్టి దీని అందరు ఇది నా దేవుడు మా దైవము అన్నట్టు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి బెల్లంపల్లి పట్టణ ప్రజలందరినీ సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం.